YCP party అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబును అడ్డు పెట్టుకుని షాడో ఎమ్మెల్యేగా సంతనూతలపాడు మండలంలో హల్చల్ చేసిన వైసీపీ మండల పార్టీ అధ్యక్షుడు దుంపా చెంచిరెడ్డితో ఓ సామాన్యుడు ఎలా విభేదించాడో ఈ ఫోన్ కాల్ రికార్డు ఇప్పుడు నట్టేంట వైరల్ అవుతుంది. ఒక్కసారి ఆ ఫోన్ కాల్ రికార్డు మీరే వినండి.
హలో,
అనా సించిరేటనా?
అవును.
మరి మేము బ్లాక్ మెయిల్ చేసాము అది ఇది అని చెప్పని అన్నాం నిన్న ఎంప్లాయీస్ని. మేము ఎవరిని బ్లాక్ మెయిల్ చేసాము?
నువ్వు ఏడ ఎక్సెప్ట్ చేస్తే నువ్వు చేసావని చెప్తున్నావు. నీకు తెలుసా లేదు? నేను చెప్తా నేనే నీకు చేద్దాం అనుకున్నా.
చెప్పు.
శివ దగ్గర ఉన్నా నేను, శివ దగ్గర ఉన్నా ఇప్పుడు నీకే నేను చేద్దాం అనుకున్నా. నీవు ఎక్కడైనా ఎన్ని వేల ట్రిప్పులు తోలినా వాడు చేసేది మీటరు మూడు అడుగులు. ఎన్ని వేల ట్రిప్పులు తోలి తోలుకో ఎందుకు తోలుకుంటారు? అన్ని వేల ఎన్ని వేల ట్రిప్పులు తోలితే అన్ని వేల ట్రిప్పులు బిల్లులు ఎవరు? వాడు అడుక్కో మొత్తం అక్కడ అడుగు అడుగున్నారా రెండు అడుగులు మూడు అడుగులు సిస్టమ్ ప్రకారం నువ్వు వాడు ఎక్కడ ఎంత తోలితే అంత చేస్తాడు. నీ వేల ట్రిప్పులు వాళ్ళ పేరు మీద వీళ్ళ పేరు మీద వేల ట్రిప్పులు ఉన్నాయి.
నేను అది బయట పెడతా కానీ నేను ఏ అధికారిని నేను బెదిరించి ఎంప్లాయ్ నేను ఈ విధంగా చేసాం మేము. నువ్వు అధికారివి కాదు అసలు, నువ్వు ఎవరివి అసలు ఈ ఈ సంతనూతలపాడు మండలంలో?
అవునబ్బాయి, నీకు నాకు అసలు సంబంధం లేదు. నువ్వు నాకు నాకు అసలు పరిచయం లేదు,
నువ్వు సంబంధం లేనివాడివి. ఆ వెంకట్రావుని ఆ జార్జీని వాళ్ళ సొంత చూడండి అని మా ఊరు వచ్చి నువ్వు ఎట్లా అంటావు?
మాకు అసలు సంబంధం లేదయ్యా. వాళ్ళు మేము వాళ్ళతోటి నువ్వు లక్ష్మణ్ అడుగు పోయి లక్ష్మణ దగ్గరికి వెళ్దాం పా, సిఐ లక్ష్మణ దగ్గర.
నువ్వు ఏ లక్షణాన్ని అట్ట కాదు చెంచిరెడ్డి, నువ్వు మా ఊరు వచ్చి మా మీదే నువ్వు పందెం కాసి మా వాళ్ళ మీద రెచ్చగొట్టి
నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు బయట వాళ్ళు వంద మంది వంద చెప్పుకుంటారు. నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది వెంకట్రావు, నేను చెప్పేది నువ్వు నీకు ఎవరు చెప్పాడో ఎన్ని రాంగ్.
నువ్వు మా ఊరు వచ్చి నువ్వు మా ఏరియాకు వచ్చి నువ్వు గోళ్ళ దగ్గర దింగి
లక్ష్మణ్ సిఐతో మాట్లాడదాం. నీ ఊరేందయ్యా? నా మండలం మండల అధ్యక్షుడు నేను, మండల పార్టీ అధ్యక్షుడిని.
పార్టీకి అధ్యక్షుడివి, నువ్వు మమ్మల్ని ఏం చేస్తావు?
అవును
నాకు అదే విచిత్రంగా ఉంది బాసు.
అవును. ఏది
నువ్వు ఏమి చేయగలవు? నువ్వు
నువ్వేం చేస్తావు?
నేనేం చేయలేను నిన్ను. కానీ నువ్వు మా జోలికి వచ్చావు చూసావా?
నేను కూడా నిన్నేం చేస్తాను? నేను నీ జోలికి రాలేదు, నువ్వు నాకు చేయొచ్చు.
నువ్వు మా జోలికి వచ్చావు చూసావా?
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు, నేను నీ జోలికి రాలా, నువ్వే ఫోన్ చేస్తా ఉన్నావు, వరుస పెట్టి నువ్వే చేస్తా ఉన్నావు.
అది ఎప్పుడు
నేను నీకు ఎప్పుడు చేయలేదు, నువ్వే నాకు ఇప్పుడు నిన్న చేసావు, ఇవాళ చేసావు.
నువ్వు నా గతంలో చేసింది నేను నీకు వాయిస్ రికార్డ్ పెట్టినా?
ఏది ఏం
నేను నీకు నీకు అసలు వా నీకు వాట్సాప్ ఉంటే కదా,
ఏం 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 చెబుతావు?
నువ్వు నాతో గతంలో మాట్లాడింది వాట్సాప్ పెట్టినా నీకు?
ఏం పెడతావు ఇప్పుడు?
నువ్వు నాకు ఫోన్ చేసింది నీకు పెట్టినా వాట్సాప్ ఉందా నీకు వాట్సాప్?
నేను నీకెందుకు చేశాను?
నువ్వు నాకు చేసింది పెట్టనా అంటున్నా నేను.
నాకు అసలు సంబంధం లేదబ్బా.
ఏమి రెడ్డి ఎట్లా మాట్లాడితే అట్లా నువ్వు?
నేను చెప్పేది నువ్వు, నేనైతే అక్రమంగా ఊరి జోలికి వెళ్ళను, అవసరం లేదు.
నువ్వా నువ్వు అక్రమంగా వెళ్ళవా? నువ్వు అక్రమంగా వెళ్ళవా? నువ్వు నువ్వు నిజంగా మా నిజం చెప్పు, మనస్ఫూర్తిగా చెప్పు.
ఊరి జోలికి వెళ్ళాము, ఇప్పుడు నువ్వు నాకు పదే పదే అట్లా ఫోన్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
అది కాదు, నువ్వు మమ్మల్ని పదే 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 మమ్మల్ని కదిలించుకున్నావు చెంచురెడ్డి నువ్వు.
వాస్తవంగా నేనే నీకు చేద్దాం అనుకున్నా. నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు నేనే ఈ రోజు నీకు చేద్దాం అనుకున్నా. నిన్న నువ్వు వేల ట్రిప్పులు ఎక్కడ తోలేరు అవి చేసారా అని అన్నావు కదా. ఎం బుక్కులు నీకు ఎం బుక్కులు ఇప్పిస్తానయ్యా నేను, దాన్ని ఎం బుక్కులు ఇప్పిస్తాను నీకు.
నీకు రికార్డు పంపిస్తా, వాట్సాప్ ఉంది పెట్టబ్బా. నాకెందుకు, నువ్వు జనం సొమ్ము తిన్నవాడు నువ్వు, జనం సొమ్ము తిని దెంగి తిన్నవాడు నువ్వు,
ఎం చూసుకో, నువ్వు తిన్నావేమో, నువ్వు తినుంటావమ్మా,
ప్రజల సొమ్ము దెంగి తిన్నవాడు నువ్వు.
నువ్వు తినుంటావు.
సుధాకర్ బాబు గారిని అడ్డం పెట్టుకొని వాడి కొడుకు వాడిని అడ్డం పెట్టుకొని నువ్వు ఎమ్మెల్యేగా నా కొడుకు నీకు రెండు గుర్తులకి నీకు అవకాశం ఇస్తా, నేను ఒక్క గుర్తుకి నాకు అవకాశం. నువ్వు మగవాడు అయితే నా కొడక, రే నువ్వు మగవాడు అయితే, నువ్వు మగవాడు అయితే నువ్వు ఒక్కవేరా, నువ్వు పది మందిని తీసుకుని వస్తే నువ్వు ఆరేంగులు అడివే.
అరే ఉండరా నాయన, ఒరే నువ్వు తొందరపడగాకరా.
నా కొడక మా జోలికి వచ్చావు, అందుకు నీకు ఫోన్ చేసి పెడతాను నిన్ను. నా కొడక
అరే నువ్వు తొందరపడగాకరా, నువ్వు ఎందుకు తొందరపడతావురా?
ఏమని, ఒరే నీ పార్టీ నాశనం చేసి ఎవరిని పడితే సామాజిక కార్యకర్తల్ని ఈ విధంగా హింసించి, ఎవరిని పడితే వాళ్ళని కొట్టించి పోలీస్ స్టేషన్లో చేసి ఎవరు వాళ్ళు కొట్టి
అరే నువ్వు తొందరపడగాకరా, ఎందుకని తొందరపడతావు?
ఏంది నువ్వు చేసిన? నేను మాలాడిని, నువ్వు రెడ్డివి, నువ్వు రెడ్డికి పుడితే నువ్వు ఒక్కడివే రారా, నేను ఒక్కడిని వస్తాను, నీకు రెండు కూతురు టైము, నేను ఒక్క కూతురా.
ఒరే అవన్నీ చేద్దాం లేదా, తొందరపడితే అవన్నీ చేద్దాం లేదు.
ఏంటిది ఏంద్రా నువ్వు ఒక్కడివే, లేకపోతే నువ్వు ఆరంగులు అడిగారా? ఈ రికార్డు దాచిపెట్టుకో నువ్వు, నేను దాచిపెట్టుకుంటా. నువ్వు ఆరంగులు అడివే.
పెట్టుకోరా నువ్వు, నేను పెట్టుకుంటాను లేదు రికార్డింగ్, నేను పెట్టుకుంటాను.
ఇంకొకసారి నా కొడక నువ్వు ఏ నువ్వు పక్కూరు పోయి,
అరే నేను రికార్డింగ్ పెట్టుకుంటాను లేరా, ఇది నేను రికార్డింగ్ పెట్టుకుంటాను.
ఒరే నువ్వు పక్కూరుకు పోయి ఎవరినైనా కదిలించుకున్నట్టు చేసినట్టు ఛాలెంజ్లు కాసినట్టు ఈ విధంగా చేసావా? నా నేను మారిపోయా నీ వల్ల, నా కొడక సైకోలాగా మారుతున్నారు.
ఒరే
టైగర్ అంటారు రే, నువ్వు టైగర్, నువ్వు పిల్లివిరా, నువ్వంటే టైగర్వే.
ఒరే ఉండరా, నువ్వు తొందరపడగాకరా.
మా జో రే నేను మీ జోలికి వచ్చావంటారు ఎప్పుడన్నా? నేను మీ జోలికి ఎప్పుడన్నా వచ్చానా?
అరే నీ జోలికి నేను రాలేదురా.
నువ్వు వచ్చావురా మా జోలికి, నువ్వు వచ్చావురా మా జో నువ్వురా మా జోలికి వచ్చింది, నేను కాదురా, మేము రాలేదురా, మేము ఎప్పుడు రామురా, మేము కదిలించుకోరా ఒకళ్ళ జోలికి, మేము పోమురా, గుర్తు పెట్టుకోరా, మేము మనుషులురా.
అరే నీ జోలికి నేను వచ్చా అంటా, నువ్వు కూడా తెలియదురా నాకు అసలు. అరే ఉండరా, నువ్వు అంత తొందరపడితే.
నువ్వురా కొడుకు వాడుకు సుధాకర్ బాబు గడలా ఆ నా కొడుకుని వాళ్ళ అమాయకుని చేసి నువ్వు కుర్చీలో కూర్చుని వాడు ఎమ్మెల్యే అయితే కదా నా కొడుకు మా ఊరు వచ్చి నువ్వు మమ్మల్ని ఛాలెంజ్ చేస్తావా?
అరే నేను ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నాను, నువ్వు ఆపురా. అరే నువ్వు తొందరపడగా ఉండరా, అప్పుడే నువ్వు తొందరపడితే.
నా కొడక తలకాయ తెంపుతా నా కొడక.
అరే నా కొరక నువ్వు ఎందుకురా, ఆగురా.
ఏంద్రా నువ్వు రే ఒరే పోరా, ఎప్పుడు నువ్వు నువ్వు మా మీదకి వస్తావంట్రా?
యాడికి యాడికిరా?
మా జోలికి వచ్చావు కాబట్టి నీకు ఫోన్ చేసి తిడుతున్నారా?
ఒరే నీ పన్ను నువ్వు చూసుకోరా, నీకెందుకురా నాతోటి?
ఒరే అదే నీకు చెబుతున్నా, నీ పని నువ్వు చూసుకోరా అంటున్నా నేను. మా జోలికి రాబాక అంటున్నారే నువ్వు.
నీ పని నువ్వు చూసుకోరా మర్యాదగా. నువ్వు యారు చేసినా నువ్వు
నా friend George housing office M P D office Santhanuthalapadu housing ఆఫీస్కి వస్తే ఏదో అర్జీ పోతుంటే తీసుకోవద్దని చెప్తావా? కూడదా ఆఫీసు? ఎవడు నీ కొంపలేదంటే నీ కొంపలో కూర్చోకూడదా? ఎంపీడీ ఆఫీసులో ఏం పంటారు నా కొడక నీకు? ప్రజలంతా ఎవడు ఎందుకు వచ్చాడు ఏందని చెప్పని అడుగుతావా? ఎవడా నీ అమ్మ ఆడెందుకు కొత్త నిజంగా నా కొడక నువ్వు?
ఒరే ఒరే నువ్వు అసలు నాకు తెలియదురా.
ఒరే నువ్వు అన్ని నువ్వు మాట్లాడేవన్నీ ఇక్కడ ఉంటాయి.
ఒరే ఒరే నువ్వు అసలు నువ్వు లీడర్ వల్ల అనకూడదు సార్, మాకు పరువు భద్రా. మీ మండలంలో మీ వాళ్ళని పరువు తెస్తాను, మీ వల్ల వాడిపోయారు సార్. ముప్పై వేలు వేసే.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.